ఆదివాసీ జీవితాల్లో నోచుకునే అభివృద్ధి చట్టాలను తూట్లు పొడుస్తున్న అధికారులు హల్లేరు సీతారామరాజు జిల్లా నియోజకవర్గం గంగవరం మండలం రాజీవ్ పాలె స్థాయి అత్యవసర సమావేశం కంగాల అబ్బాయి ద్వారా అధ్యక్షతం జరిగింది ఈ సమావేశం ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంజా శ్రీను మాట్లాడుతూ రాష్ట్రంలో ఏ ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చిన ఆదివాసులు బతుకుల్లో మాత్రం మార్పులు రావటం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు ప్రభుత్వంలో రాకముందు ఒక మాట ప్రభుత్వంలో వచ్చాక ఒక మాట ఎన్నికల్లో ఇచ్చిన మాటలని విస్మరిస్తూ ఆదివాసీ జీవోళ్ళ చట్టాలకు ఈ ప్రస్తుత ప్రభుత్వం కూడా తూట్లు కొడుస్తుందని ఆయన విమర్శించారు ఏజెన్సీ ప్రాంతాల విచలవిడిగా నాన్ ట్రైబల్ అక్రమ దుకాణ వ్యాపారం సాగుతున్న అక్రమ కట్టడాలు మరియు అక్రమ వ్యాపారాలపై ఆదివాసీ సంక్షేమ పరిషత్ పోరాటం చేస్తా ఉంటే గిరిజ నేతరులకు అంటగా అధికార పార్టీ నాయకులు ఉంటూ వాళ్ళు ఇచ్చే ముడుపులకు లోబడి అధికారులను లోపరుచుకుంటున్నారని అదేవిధంగా నాన్ ట్రైబల్స్ నుంచి సొమ్ము చేసుకుంటున్నారని ఆయన విమర్శించారు ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో గంగవరం మండలంలో రాజన్నపాలెం గ్రామంలో ఈ యొక్క దిగుజన్ స్థాయి అత్యవసర సమావేశం నిర్వహించ నిర్వహించడానికి ప్రధాన కారణం ఏంటంటే మరి మనకి ప్రభుత్వాలు మారుతున్నాయి ప్రభుత్వాలు ఓట్ల సమయంలో మనకి అనేక హామీలు ఇస్తున్నాయి కానీ ప్రభుత్వాలు గెలిచిన ఆ హామీల సమయంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక హామీ గెలిచిన తర్వాత మరొక విధంగా వ్యవహరించడం అనేటటువంటి జరుగుతుంది ఎవరో వస్తాడు నేనేదో టైగర్ అంటాడు ఇప్పుడు ఒకడు వస్తాడు నేనేదో లైన్ అంటాడు ఒక టైగర్ వల్ల వచ్చిన లాభం ఏం లేదు ఇప్పుడు వచ్చిన లైన్ వల్ల వచ్చిన లాభం ఏం లేదు అందరు కలిసి ఏజెన్సీలో ఉన్నటువంటి చట్టాలని భక్షించటం తప్ప ఇక్కడ రక్షించటం అనేటటువంటిది ఏమీ లేదు ఈరోజు చూసినట్లయితే ప్రతి మండల కేంద్రంలో మొత్తం నాన్ ట్రైబల్స్ విచ్చల విడిగా అక్రమ కట్టడాలు కడతా ఉంటే వాటి మీద ఆదివాసీ సంక్షేమ పరిస్థితి ఈరోజు ఐటీడీఏ పీఓకి జిల్లా కలెక్టర్కి సబ్ కలెక్టర్లకి ఫిర్యాదులు చేస్తూ ఉంటే వీళ్ళు నా ఫిర్యాదులను ఆధారంగా చేసుకొని వీళ్ళు అక్కడ సెటిల్మెంట్ చేసుకోవటం అది అది అధికార పార్టీలు కావచ్చు లేకపోతే ఇతర పార్టీ వాళ్ళు కావచ్చు మధ్యవర్తిత్తులుగా ఉండి ఈ గిరిజనేతరులతోటి కుమ్మక్క అయిపోయి మధ్యవర్తిత్తులుగా ఉండి ఈ యొక్క కుమ్మక్క అయిపోయి అధికారులను కూడా ఈ కుమ్మక్లాట్లో లాగుతూ ఈ చట్టాలని నాశనం చేస్తూ ఉన్నారు ఇప్పుడు ఆదివాసీ సంక్షేమ పరిస్థితి ఒకటే హెచ్చరిస్తూ ఉంది ఆ ఏజెన్సీ ప్రాంతాల్లో వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి గిరిజనేతరుల్లో యొక్క అక్రమ కట్టడాలని అదుపు చేయాలి అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి అక్రమ గిరిజనేతల వ్యవసాయాల్ని అరకట్టాలని చెప్పేసి ఆదివాసీ సంక్షేమ పరిషత్తు డిమాండ్ చేస్తూ ఉంది అదేవిధంగా మా ఎమ్మెల్యే గారికి ఒకటే విన్నపము అమ్మ నువ్వు గెలిచి ఇన్ని నెలలు అవుతుంది మరి ఆ సంక్షేమ పథకాల గురించి మాత్రమే మాట్లాడుతూ ఉన్నావు మరి ఆదివాసీ చట్టాల గురించి మాట్లాడటం లేదు మరి నువ్వు ఉన్న మండలంలోనే విచ్చలవిడిగా అక్రమ కట్టడాలు కడుతున్నారు మరి కోట్ల విలువైనటువంటి భూముల్ని గిరిజనేతులు కొని మరి ఈరోజు అక్ర కట్టడాలు కడతా ఉంటే మరి మీరేం మాట్లాడలేని పరిస్థితి మరి ఇలా ఇలాంటి ధోరణి కొనసాగితే మరి పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవాలని మరి మీ దీని మీద దృష్టి సారించాలని ఆదివారి సంక్షేమ పరిషత్ మిమ్మల్ని కోరుతా ఉందని ఈ సందర్భంగా లేని లేని ఎడల మేము అటు అధికారుల ఆఫీసుల్ని ఇటు ప్రజాప్రతి ప్రతినిధుల యొక్క కార్యాలయాల్ని ఆదివారి సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం జై ఆదివాసి జై ఆదివాసి జై ఆదివాసి తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త వరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్ తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్